దండం పెట్టుకో. ఉండు, బొట్టు పెడుతుందా?
Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. హడావుడిగా నేను రెడీ అయిపోతూ ఉన్నాను కదండి. ఎక్కడికో ట్రిప్ వేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, ఈరోజు ఓటు కదండి. ఓటు వేసి రావాలని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ అంటే అసలే ఎండ, పిల్లలతో చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. అందుకని తొందరగా రెడీ అయిపోయి వెళ్ళాలి. అంటే మేము లేబూర్లో ఉన్నాము, సారీ మేము నెల్లూరులో ఉన్నాము. లేబూరు వెళ్ళి ఓటు వేయాలండి. అందుకని చెప్పేసి అత్తమ్మ వాళ్ళు వేయాలి, మే నేను కూడా వేయాలి. ఆల్రెడీ ఆయనేమో లేబూర్లోనే ఉన్నారు, ఇంకంతా ఆయనే కదా దగ్గరుండి చూసుకుంటారు. సో అందుకని చెప్పేసి ఇంటికైతే రావట్లేదు, అక్కడే ఉన్నారనమాట. ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి మేము రెడీ అవుతూ ఉన్నాము. కారు అయితే పంపించేశారు. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కారు ఉందండి, వచ్చేస్తున్నారని చెప్పేసి ఫోన్ చేశారనమాట. సో అందుకని చెప్పేసి హడావుడిగా వీళ్ళని రెడీ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగ్ కదండి, ఇంకెవరూ లేరు, నేనే పని అంతా చేసుకుని పిల్లల్ని రెడీ చేసి అంతా చేయాలి. సో అందుకని ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా హడావుడిగా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. సో అశ్వి అయితే తొందరగానే రెడీ అయిపోతాడు. ఇంకా మనం ఎలా చెప్తే అలాగా కదలకుండా రెడీ అవుతాడండి. అదే షన్ను అయితే ఇంకా అటు ఇటు అటు ఇటు జంప్ చేస్తూ ఉంటాడు. ఇంకా మనం చెప్పిన మాట విండు, అలాగా అల్లరి ఎక్కువ అయిపోయింది అనమాట షన్నుకి. అశ్వికి ఇంకా చిన్నోడు కాబట్టి అంత అల్లరి అయితే ఏం లేదండి ప్రజెంట్ అయితేని. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ అండి. నేను ఫైవ్కి లేచాను. నేను లేచిన వెంటనే చిన్నోడు కూడా లేచేస్తాడనమాట. ఇంకా అంటే మిడ్ నైట్ లేపినా, ఎర్లీ మార్నింగ్ లేపినా, ఎప్పుడు లేపినా అసలు నిద్ర మత్తు అనేదే ఉండదండి. బాగా లేచి కూర్చుంటాడు, హాయిగా రెడీ అయిపోతాడు. చిన్నోడు పెద్దోడు ఇద్దరు అంతే, అసలు ఏడవడం కానీ ఏం ఉండదన్నమాట. అందుకే నాకు కొంచెం పని అవుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఆల్రెడీ నేను ఈ వీడియోస్ అవన్నీ చేస్తున్నాను కదండి, ఇదొకటి. నాకు ఇంకా వేరే వేరే పనులు ఉన్నాయి, ఆయనకి బిజినెస్లో కూడా నేను హెల్ప్ చేయాలి. సో అది ఇది ఇంట్లో అన్నీ మేనేజ్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది అనమాట. అంటే ఇంట్లో పని మనిషి కూడా ఉండదు, అంతా నేనే చేసుకుంటాను. సో అన్నీ మేనేజ్ చేయాలంటే కష్టం. ఇంకా పిల్లలు కూడా మనకి ఇబ్బంది పెట్టారనుకోండి, ఇంకా అసలే మనం చేయలేము. కాకపోతే చిన్నోడు కొంచెం నైట్ టైం ఇబ్బంది పెడతాడు కానీ డే అంతా బాగా ఆడుకుంటాడు అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళ దగ్గర ఉంటాడు కాబట్టి ఇంకా అది కూడా ఇబ్బంది లేదు. సో ఇక్కడున్న ఇబ్బంది లేదు, అక్కడున్న ఇబ్బంది లేదు, బాగా ఆడుకుంటాడు. అలాగే రెడీ అయిపోయిన తర్వాత పూజ రూమ్లోకి వెళ్ళి దండం పెట్టుకో అంటే చూసారా ఎలా వెళ్ళిపోతున్నాడు. బాగా దండం పెట్టుకుంటాడు, అలాగే బొట్లు అవి పెట్టుకుంటాడు, అన్నీ బాగా పెట్టించుకుంటాడు. సో అంతా అయిపోయిన తర్వాత అంటే ఈ రోజనే కాదండి, రోజు స్నానం చేసిన వెంటనే అలా వెళ్ళిపోయి దండం పెట్టుకుని వస్తాడనమాట. అది చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి కూడా అలవాటు. పెద్దోడైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా రోజు దండం పెట్టుకుంటాడు. సో ఇప్పుడైతే ఇంకా ఇంకా బయటికి వెళ్తున్నాం కదండి, వాడికి పాలు పట్టుకెళ్ళాలి, కంపల్సరీ పాలు అయితే ఉండాలి, ఏమున్నా లేకపోయినా. అందుకని చెప్పేసి ఒక బాటిల్లో వాడికి పట్టించేసి మిగిలినవి పాలు ఇంక పట్టుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పాలు అయితే కాస్తున్నాను అనమాట. నా వీడియోని వాచ్ చేస్తూ ఉండండి, నేను మళ్ళీ మీతో మాట్లాడతాను.
ఫైనల్గా లేబూర్ అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకైతే ఫోన్ చేసాము, ఓటు వేయడానికి వచ్చేయమంటారా అని చెప్పేసి. కానీ చాలా రష్ ఉంది, ఇప్పుడు వద్దులే తర్వాత రావచ్చు, నేను ఫోన్ చేస్తానని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. కానీ అంటే నేనైతే ఎప్పుడైనా వేసేస్తానండి, ఇబ్బంది లేదు, లైన్లో నుంచి నన్ను వేస్తాను. కాకపోతే అత్తమ్మ మామయ్య ఇద్దరు ఉన్నారు కదా, అత్తమ్మకైతే మోకాళ్ళు నొప్పులు, అందుకని చెప్పేసి ఇంక ఎక్కడికి రారనమాట. మేము బలవంతంగా రండి రండి అంటేనే వస్తారు. సో ఇంక ఇప్పుడు ఓటు వేయడానికి అయితే తప్పదు కాబట్టి ఇంకా వచ్చారనమాట. సో చూసారు కదండి, చాలా పెద్ద లైన్ ఉంది, చాలా రష్ ఉందనమాట. మేము వెళ్ళేటప్పుడు కూడాను చిన్నోడిని అయితే కూడా తీసుకెళ్ళాము. పెద్దోడు ఇంక ఇంటి దగ్గర ఆడుకుంటా ఉన్నాడు. ఆ పక్కన ఆ పిల్లలు ఈ పిల్లలు అందరూ ఉంటారు కదా, సో ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా నన్ను వదలలేదు చిన్నోడైతే. ఎప్పుడూ అంతేనండి, ఏదైనా పని ఉన్నప్పుడే నన్ను వదలడు. లోపలికి తీసుకువెళ్ళాలంటే ఆ లైన్లో అంత వేడిలో కష్టం కదండి. అందుకని చెప్పేసి కొంచెం వాడిని డైవర్ట్ చేసి అప్పుడు లోపలికి వెళ్దాం అన్న ఉద్దేశంతో బయట కూర్చోబెట్టి ఆడిస్తూ ఉన్నాను అనమాట. సో కాసేపు ఉన్న తర్వాత వాడు డైవర్ట్ అయ్యాడు. వాళ్ళ తాతయ్య అది వచ్చి పక్కకు తీసుకెళ్లారనమాట. తర్వాత ఇంక నేను అత్తమ్మ లోపలికి వెళ్ళిపోయి ఓటేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో ఇప్పుడైతే ఇంకా ఆడుతూ ఉన్నాడు కదా, చ మెల్లిగా డైవర్ట్ అయ్యాడనమాట. సో ఇంక లోపలికి వెళ్ళి మేము ఓటైతే వేసి వచ్చామండి. అందుకనే ఇంకా ఇప్పుడు ఓటు వేయకూడదు, ఇంక వెనక్కి వెళ్ళిపోవచ్చు, తర్వాత ఓటేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే రష్ అప్పటికి కూడా ఎక్కువ ఉందండి. సో ఇంకా చిన్నోడైతే చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు కదా, ఎందుకు ఈవినింగ్ వచ్చి వేద్దాము ఓటు అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇంకా ఎలాగో వచ్చాం కదా, మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి పిల్లలతో అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పేసి అక్కడే ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసి మేమైతే ఇలా లైన్లో నుంచుని ఓటైతే వేసామండి. ఇంకా ఓటు వేయడం అయితే చాలా కష్టమైందనమాట. సో నా ఓటు హక్కునైతే సక్సెస్ఫుల్గా నేను వినియోగించేసుకున్నాను. సో మీరు కూడా సక్సెస్ఫుల్గా మీ ఓటు హక్కునైతే వినియోగించుకున్నారని అనుకుంటున్నాను. సో ఇదండి ఈ రోజు నాలాగైతే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and thanks for watching.